వీళ్ళందరూ అయిపోయినాక తీసుకుంటా. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అవసరం లేదు. సీన్ ఒక రెండు పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. ఇప్పుడు జగిత్యాల పట్టణం మరియు రాయికల్ పట్టణానికి సంబంధించిన అతి ముఖ్యమైన ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంలో మరి నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగిత్యాల నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో మొదలుపెట్టిన పనులు కావచ్చు, పూర్తి చేసిన పనులు కావచ్చు, వాటికి సంబంధించిన గత సంవత్సర హయాంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు కంటే ముందు మొదలుపెట్టి పూర్తి చేసిన పనులు, అదేవిధంగా చేసిన పనుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి పూర్తి చేసిన పనులకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు కంటే ముందు ప్రొసీడింగ్స్ వచ్చి పూర్తి చేసిన పనులకు దాదాపుగా ప్రతి గ్రామంలో జగిత్యాల వార్డుల్లో చిన్న చిన్న కాంట్రాక్టర్లే కావచ్చు, నన్ను గుండెలో పెట్టుకొని అప్పుడు ఆ ప్రభుత్వం దిక్కుండి గెలిపించిన గ్రామస్థాయి నాయకులు కావచ్చు, కొంతమంది నాకు వ్యతిరేకంగా అటు బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ, ముఖ్యంగా కాంగ్రెస్కు అప్పుడు పనిచేసిన నాయకులై బిల్లులు పెండింగ్ కావచ్చు, వివిధ మందిరాలకు, గుళ్ళకు, మస్జిద్లకు సంబంధించిన బిల్లులు అంతకుముందు చేసినవి పెండింగ్ ఉన్నాయి కావచ్చు, డబల్ బెడ్రూమ్ల బిల్లు పెండింగ్ కావచ్చు, జగిత్యాల పట్టణంలో అభివృద్ధి చేసిన కోట్లాది రూపాయల వర్కుల బిల్లుల పెండింగ్లు, కోట్లాది రూపాయలు, దాదాపు ఆరు నుంచి ఎనిమిది కోట్ల పైన సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇరవై నాలుగు కోట్ల పైన డబల్ బెడ్రూమ్ పెండింగ్, రాయికల్ పట్టణానికి సంబంధించిన మూడు కోట్ల తొంభై రెండు లక్షల పెండింగ్ బిల్లులు. ఇక గ్రామాన గ్రామాన చెప్పుకుంటూ పోతే మా ముఖ్యభాయ్ ఉన్నాడు, అల్లీపూర్ వెంకటేశ్వర స్వామి బిల్లు కావచ్చు, తాట్లవాయి ఆంజనేయ స్వామి బిల్లు కావచ్చు, గొల్లపల్లె కాడ మిత్రులు ఎమ్మెల్సీ రమణ గారు ప్రపోజ్ చేసిన కొన్ని వర్క్ల బిల్లులు కావచ్చు, కలేడలో మొయిలి కావచ్చు, అంతర్గామలో కావచ్చు, చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక వంద పైన రాజకీయ నాయకులు సారంగాపూర్ అనుకోని, బట్టపల్లి పోతారం అనుకోని అన్నీ ఆన్ రికార్డు ఉన్నాయి. వాళ్ళు చేసిన పనులై బిల్లులన్నీ కూడా ఈ ప్రభుత్వంతో చెల్లింప చేసిన, లేకుంటే ఆనాడు నాకు పనిచేసిన నాయకులు వంద పైన నాయకులు ఐదు లక్షల నుంచి అరవై డెబ్బై లక్షల వరకు కూడా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. పెద్ద కాంట్రాక్టర్లు కూడా ప్రతిదానికి లాలూచి పడరు. అంతకుముందు కూడా నాయకులు ఉన్నారు. అంటే అభివృద్ధి చేసినప్పుడు వాళ్ళ సొంత లాభం కోసం చేస్తారా, వాళ్ళు కొంత బిల్లు ఇప్పిస్తేనే వాళ్ళు ముందుకు పోతారు. అలా అందుకోసం చేయడం జరిగింది, ముందుకు పోయినరు. ఇవాళ జగిత్యాల పట్టణంలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుంది. మూడో వార్డులో సామాన్యులు నివసించే రోడ్డు కావచ్చు, నాలుగో వార్డులో సామాన్యులు నివసించే ట్రైన్ కావచ్చు, ఎల్ఎల్ గార్డెన్లో ఏదైతే మొదలు పెట్టినామో ఇరవై ఒక్క ఫీట్ల రోడ్డుకు బీటీ రోడ్డుకు వేస్తే ఇది గింతే వేస్తారా అంతే వేస్తారా అంటే ఇక మీకు తెలుసు, జీవన్ రెడ్డి గారే మాట్లాడారు. ఆ తర్వాత సిరాజుద్దీన్ రామాదేవి అని కోర్టు కేసు వేసిండ్రు. ఇప్పుడు పని చేస్తుంటే ఆపుతున్నా కానీ ఆ సిమెంట్ తడవద్దని చెప్పి ఖాళీగా ఉన్న దాంట్లో పెట్టుకున్నారు తప్ప గోదాం పెట్టి వెజ్ నాన్ వెజ్ మార్కెట్లో వ్యాపారం చేయలే ఎవరు కూడా. ఎప్పుడైనా కానీ ప్రభుత్వాలు అధికార పార్టీ ఉన్నదికు కొంతనన్నా మొగ్గుతారు ప్రభుత్వంతో కలిసి. నేను పోయి మంచిగా పనిచేస్తున్నందుకు ఇవాళ రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరైంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్కసారి ఎస్ అంటే చలిగాలో చాలా అవుతుంది. వారిని రిక్వెస్ట్ చేసిన లక్ష్మణ్ కుమార్ గారు ఇద్దరం కలిసి కూడా పోయినాం, మీరు మీడియాలో వేసిండ్రు, ఊ అంటే చాలా అయిపోతుంది. మరి అదే సిరిసిల్లకి వచ్చిందా ఇంటిగ్రేటెడ్ స్కూల్, కరీంనగర్కి వచ్చిందా, హుజరాబాద్కి వచ్చిందా, కొరట్ల మెట్పల్లికి వచ్చిందా? రెండు వందల కోట్లతోటి ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతామో అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అగ్రవర్ణ పేదల కోసం పిల్లల కోసం కాదా?
మరి అది నేను మంజూరు చేయించి టెండర్ అయిపోయి మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వాళ్ళు టెండర్ వేసి పనిచేయడానికి అగ్రిమెంట్ చేయించుకొని రెడీ ఉన్నారు. జస్ట్ స్థలం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు ఇట్లా సంతకం పెడితే రేపు పని మొదలు పెడతారు. రెండు వందల కోట్లది. ఇది జగిత్యాల ప్రజల కోసం సంజయ్ కుమార్ చేస్తున్న పని కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి కోరుట్లకి ఇయ్యలే, సిరిసిల్లకి ఇయ్యలే, కరీంనగర్ ఇయ్యలే, హుజురాబాద్ ఇయ్యలే. ఇవ జగిత్యాలకు నాకు ఐదు కోట్ల రూపాయలు ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా ఇష్టం వచ్చిన కుల సంఘాలకు కావచ్చు, మందిరాలకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, కాలువలకు కావచ్చు, ఎప్పుడంటే అర్జెంటు వాడుకోమని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎనిమిది నియోజకవర్గాలకు ఇస్తే అందులో ఆ ఎనిమిదిలో ఫస్ట్ పేరు జగిత్యాలనే ఉన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఐదు ఐదు కోట్లు ఐదు కోట్ల రూపాయలు ఇస్తే ఫస్ట్ జగిత్యాల తర్వాతనే మిగతా పేర్లు స్టార్ట్ అయినాయి. మరి కరీంనగర్ లేదు కదా, హుజురాబాద్ లేదు కదా, కోరుట్ల లేదు కదా, సిరిసిల్ల లేదు కదా. మరి నేను కొట్లాడుకుంటూ ఉండాలా, ధర్నాలు చేసుకుంటూ ఉండాలనా, ఈ ప్రజలకు నేను నిధులు తీసుకురావాలనా? ఆలోచన చేయండి. మరి ఇవన్నీ కలుస్తున్నప్పుడు దీంతో పాటుగా చాలామంది మాట్లాడుతుంటారు యావర్ రోడ్ గురించి. మాట్లాడితే యావర్ రోడే. నేను చెప్తా ఉన్నా, గతంలో జరిగిన విషయంలో మాట్లాడితే ఒక పెట్రోల్ పంప్ మాట్లాడతారు, కూలవటవా పెట్రోల్ పంప్ ఎవరికి కావాలి, నాకు సంబంధం ఏంది, నాకు దోస్త్ అయితే ఏంది, నేను పుట్టకంటే పదేళ్ళ ముందు వచ్చి పదేళ్ళ ఇంకా ముందు కాయిదాలు వచ్చినాయి. ఆ కివాలా ఏందో, డాక్యుమెంట్ ఏందో, పెద్ద పెద్ద వకీల్, నేను వకీల్ కొడుకును కావచ్చు కానీ మరి పెద్ద న్యాయవాది, మరి ఎప్పుడో కూలగొట్టేస్తుండే. ఈ వాణి కాలేజీ పోయే మూల మీద అంగట్ల ఒక్క రామచంద్రం బిల్డింగ్ కూలగొడితే, సార్ బిల్డింగ్ కూలగొడితే ఇదివరకు మట్టి కుండలు రంజన్లు అనేవాడు ఉన్నాయి తడకలు, గవ్వి తీయని రోజు మాట్లాడతారు పెద్ద పెద్ద మంత్రి పదవులు చేసిన వాళ్ళు. నేను ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన వాడిని, అప్పుడు జరిగిన చెప్తా అక్రమ నిర్మాణాలు ఒక్కసారి దయచేసి మీ అందరు కూడా కాపీ ఇస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఆర్డర్ తీసుకొచ్చిన, రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఎవరైనా కానీ మంచిగా కమర్షియలే కట్టాలి, కమర్షియల్ పర్మిషన్లు వస్తున్నాయి. ఒక్క రోడ్డు కాదు, మీరు గెలిపి జగిత్యాల ప్రజలు గెలిపించిన సంజయ్ కుమార్ యావర్ రోడ్డును వంద రోడ్లు చేయడమే కాకుండా లోపల వంద మీటర్ల దానిక కూడా కమర్షియల్ చేసిన, అంటే లోపలిది కన్వర్ట్ మీరు చూస్తారు కదా, కాంతి భవన్ సక్క కావచ్చు, దానికి ఎదురుగా సంధి మనం వైశ్యభవన్ దిక్కు పోయేది కావచ్చు, ఇంకా ఎన్నో ఉన్నాయి చిన్న చిన్న బైలైన్స్ ఉంటాయి కదా, అందులో కూడా దుకాణాలు ఉండే, అవన్నీ కూడా వంద మీటర్ల వరకు కమర్షియలే ఉండాలని చెప్పి తీసుకొచ్చినాం. ఇది జగిత్యాల పట్టణ ప్రజలకు ముందు తరాల కోసం ఉపయోగపడదా? ఈ వంద ఫీట్లు ఎప్పుడు చేసారంటే కోరుట్ల మెట్పల్లి ఎప్పుడు చేసిండు చెప్పుర్రి. అసలు నేను జగిత్యాల మెట్పల్లి దవాఖాన పెడుతూ జగిత్యాలకు షిఫ్ట్ కావడానికి కారణమే తొంభై ఏడులో నూరు ఫీట్ల రోడ్ అవుడు. ఆడ నూరు ఫీట్ల రోడ్ అయితే నువ్వెందుకు వచ్చినావంటే, నా కోరుట్ల మెట్పల్లి రెండు అక్కల్లా హాస్పిటల్ నడుపుతుంటే నేను తొంభై మూడుకెళ్ళి తొంభై ఏడు దాకా నన్ను చొక్కరావు మనవాడు అందరూ, ఎందుకంటే నేను పెద్ద లీడరు ఎంపీ కాబట్టి, ఆయన మనమరాలు చేసుకున్నా కాబట్టి, మా అమ్మ ఆయన మేనగోడలు కాబట్టి నేను చొక్కరావు మనవాడు అందరూ.
బ్రహ్మాండమైన దవాఖాన నడుతుండే కొరట్ల మెట్పల్ల, రెండు కూలిపోయిండే రోడ్ వైండింగ్లో. జగిత్యాల ఎందుకు చేయలేదు మరి? ఇంత పెద్ద నాయకులు, ఎమ్మెల్యే గుండ్రి, మాజీ మంత్రి, ఆ తర్వాత రోడ్ల మంత్రి. ఈ ఎమ్మెల్యే వల్ల డిలే అయింది అంటారు. నేను ఆ డిలే చేసింది. ఇవాళ నేను అయినాక ఏడాది అర్థం లోపల ఇంత బ్రహ్మాండమైన ఆర్డర్ తీసుకొచ్చిన యావర్ రోడ్ వంద ఫీట్లు అంటే, అందుకే ఇవాళ విజేత సూపర్ మార్కెట్ కావచ్చు, కొత్త గట్టి రిలయన్స్ బిల్డింగ్ కావచ్చు, హ్యాపీ కావచ్చు, ఇంకేదో కావచ్చు, అన్నీ కూడా వంద ఫీట్లు లోపలికి జరిగిన మాట. కడుతున్న నిర్మాణాలు చూస్తున్నారు. ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి మాట తీసుకున్నా, నేను తప్పకుండా యావర్ రోడ్డు వెడల్పు చేయిస్తా. అవే కాదండి, పద్నాలుగు జోన్లు గీడ బట్టివాడలో వాళ్ళకన్నా పర్మిషన్ ఉన్నాయా ఇరవై ఒకటి కంటే ముందు? ప్రజలు నాకు సహకరిస్తే ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్న వాళ్ళని గెలిపిస్తే తప్పకుండా జగిత్యాల పట్టణ అభివృద్ధిని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, జగిత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. నేను అంతకుముందు డిసెంబర్లో కూడా కలిసిన, కలిసినాక ఒక లెటర్ కూడా వచ్చింది, ఎమ్మెల్యే వచ్చిండు డిసెంబర్ పంతొమ్మిది నాడే సీఎంఓ ఆఫీస్ నుంచి. తర్వాత కూడా కలిసిన, కలిసి కొన్ని నిధులన్నీ రిలీజ్ చేయించిన. ఆ తర్వాత జూన్ ఇరవై మూడు అనుకుంటా, డేట్ అటు ఇటు యాదట్లేదు, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి. పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని, ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను కాంగ్రెస్లో చేరినట్టు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలపెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవితమ్మ అదే అడుగుతుంది కదా, మీరు ఏమైనా వివరణ అడిగి. ఎస్, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంటుంది. మర్డర్ చేసినోనికే, హత్య చేసినోనికే ట్రయల్ నడుతుంది కోర్టులో. అలాంటిది నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే, వారికి శాలువ కప్పితే నాకు కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు, అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు ఐదు వేలు కట్టినా భయ్, అఫిడవిటే కాదు నెలకు ఐదు వేలు కట్టా.
కాదంటే ఏదైనా విప్ జారీ చేస్తే రేపటి నాడు బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికైనా చేయండి ఈ బిల్ మద్దతు ఇవ్వమంటే అటే చెప్తాను నేను. మరి ఇవాళ మాట్లాడుతూ ఉంటే ఈ రకం, కానీ అయినా నన్ను ఎంత విమర్శించినా ఎన్ని మాటలన్నా నోరుదేముందా, నిన్న ఒక పార్టీ నాయకులను వాళ్ళు బాధ అనిపిస్తే ఒక పట్టణ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది యువ నాయకుడు మాట్లాడరాదా నోటికి వచ్చినట్టు, ఇంకోటి ఎవడో టికెట్ రాలేదు ఎక్కడో మాట్లాడిండ్రు. అట్లా నేను కూడా మాట్లాడ, కానీ ఏనాడు కూడా నేను స్థానిక బీఆర్ఎస్ నాయకుల గురించి కానీ అధిష్టానం గురించి కానీ ఈ రోజుకు నేను విమర్శించలేదు. పనులు జరుగుతున్నాయి కాబట్టి, జగిత్యాల అభివృద్ధికి నిధులు వచ్చినాయి కాబట్టి, ముఖ్యమంత్రిగా నేను పోతే కానీ మంత్రులు కానీ మంత్రులు కూడా మంత్రులు కానీ మిగతా నాయకులు కానీ నన్ను ఆదరించి నాకు పనులు చేస్తున్నారు కాబట్టి, జగిత్యాల ప్రజలకు పనులు చేస్తున్నారు కాబట్టి, నాకు కాదు నాకంటే ఏముంటుంది పరిస్థితులు అందరూ అనుకున్నట్టు అంత లేవు, పనులు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను కలుస్తున్నా. కానీ ఏనాడు విమర్శించలేదు. ఈరోజు కూడా నేను ఖచ్చితంగా కమిట్ అయి ఉన్నా. ఇది ఎందరు ఎన్ని మాట్లాడినా నేను దీనికి భయపడేది లేదు. నేను ఎలక్షన్ కోసమో లేకపోతే సొంత లాభం కోసమే కాదు, జగిత్యాల అభివృద్ధే నా ఆరాటం. ఆ ఆరాటం కోసమే నేను పాటుపడుతున్నా. ఇప్పుడు కూడా నేను మీడియా ముందు, అది రాష్ట్ర స్థాయిలో ఉన్న మా విలేకరులు కావచ్చు, అందరూ కావచ్చు, మీడియా, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఇక్కడ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, ప్రభుత్వంతో కలిసి పనిచేసే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా విన్నవించుకుంటున్నాను.